నమః. ఈరోజు వచ్చేసి టమాటా చట్నీ చేసుకుందామండి. టమాటా చట్నీకి కావాల్సినవి ఇదిగోండి. 4 టమాటాలు తీసుకున్నాను, ఒక స్పూను ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూను మినపప్పు తీసుకున్నాను, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ అంత సైజు, నిమ్మకాయ కన్నా తక్కువ చింతపండు తీసుకున్నాను. ఇదిగోండి బెల్లం ముక్క, 5 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. చూడండి, 4 టమాటాలు కట్ చేసుకుని ఇలా కట్ చేసుకుని ముక్కలుగా పెట్టుకున్నానమ్మా. ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఏం చేద్దామంటే మనం మినపప్పు వేసుకున్నాం, ధనియాలు కూడా వేసేసాను, జీలకర్ర వేసేసాను. చూడండి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసాను, ఎండుమిర్చి కూడా వేసేసాను. చూడండి, ఇవి వేపుకుందాము. వేగిన తర్వాత ఏం చేద్దామంటే తీసేసుకోవాలి మనం. పైకి బయటకు తీసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుంటాం. మిక్సీ జార్లోని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలమ్మా. ముందు ఇందులోనే టమాటా ముక్కలు వేసుకుంటే మనకి ఎలా ఉంటుందంటే మెత్తగా అయిపోతాయి పోపు. అందుకని పోపుకి ప్రత్యేకంగా మనం ఇలాగా తీసేసుకుందాం, ఓకేనా. మిక్సీ జార్లో తీసేసాను. ఇందులో కొంచెం పోపు ఉండిపోయినా పర్వాలేదు. మళ్ళీ ఇదే వేడి గిన్నెలోని మనం ఏం చేద్దామంటే టమాటా ముక్కలు వేసేసుకుందాం, ఓకేనా. మళ్ళీ టమాటా ముక్కలు వేసేస్తున్నాను. అందులో కొంచెం పోపు ఉండిపోయినా పర్వాలేదు. ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మగ్గుతున్నాయి. ఎక్కువసేపు కూడా ఉడకక్కర్లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. మరి మెత్తగా ఏం ఉడికిపోక్కర్లేదు. అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం మనం, ఓకేనా. ఇంకా తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా చూసుకుని వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఉప్పు ఎక్కువ వేసేసుకుంటే మనకి మళ్ళీ తీసుకున్నాం, తక్కువ అయితే వేసుకోవచ్చు. ఏ ప్రతి చుట్టూ ఇదే మాట చెప్తున్నాను అని అనుకోవద్దు. ఒక్క నిమిషం మగ్గాక మనం ఏం చేద్దామంటే చింతపండును బెల్లం ముక్క కూడా వేసుకుందాం. మగ్గుతున్నాయి చూడండి.
పచ్చిమిర్చి వేసుకునే అవసరం లేదు. పచ్చిమిర్చి వేసుకున్న టమాటా చట్నీ వేరేగా ఉంటుంది, ఎండుమిర్చి వేసుకున్న టమాటా చట్నీ వేరేగా ఉంటుంది. మళ్ళీ చింతపండు బెల్లం లేకుండా వేరొకలాగా మళ్ళీ కొత్తిమీర వేసి అదో టమాటా చట్నీ నేను చూపిస్తాను. ఏమో అది వేరేగా చేసుకోవాలి. మగ్గుతున్నాయి చూడండి. మగ్గిపోయి అంటే మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది, ఉప్పు చూసుకుని. ఏమో చూడండి మగ్గిపోతున్నాయి. కింద మేము ఇడ్లీ పెట్టుకున్నాను. ఇడ్లీ ఉడుకుతుంది. టమాటా చట్నీ చేసుకున్నాను. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ఎందులోకైనా వేసుకోవచ్చు. టమాటా చట్నీ చాలా సూపర్ ఉంటుంది చేసుకుంటే. మగ్గిపోతుంది చూడండి. ఇలా మగ్గిపోతే సరిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా మగ్గిపోని అవసరం లేదు, కొంచెం ఇలా పచ్చి పచ్చిగానే మగ్గిపోతే కట్టేసుకోవచ్చు. విటమిన్స్ కూడా పోకుండా ఉంటాయి. మిక్సీ పట్టి చట్నీ చేసి నేను షార్ట్లో పెడతానమ్మా. చట్నీ చేసింది మిక్సీ పట్టింది చూడండి షార్ట్లో చూసి ఈ వీడియో కూడా చూస్తే మీకు ఏమేమి కావాలన్నది మీకు తెలుస్తాయి. ఏమా టమాటా చట్నీ చాలా సూపర్ వస్తుంది. కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక ఎండుమిరపకాయ తగ్గించుకోవచ్చు, 4 ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. కారం కొంచెం ఎక్కువ కావాలన్న వాళ్ళు 5 ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. 4 టమాటాలు అన్నమాట. ఇలాంటి టమాటాలు 4 టమాటాలు. ఏమో ఇంకో చింతపండును బెల్లంను చల్లారేటప్పటికి చింతపండు మధ్యలో వేసేస్తే కొంచెం నానుతుంది కదా, అంచేత మధ్యలో వేసేసాను. బెల్లం కూడా వేసేసాను. ఏమో చూడండి స్టవ్ కట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసి చట్నీ షార్ట్లో పెడతాను చూడండి అమ్మా. ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చూడండి ఉంటాను.